కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు ఉమ్మడి జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో congress అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కరీంనగర్లో జరిగిన అభివృద్ధి ఎక్కువ భాగం congress హయాంలోనే జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై చర్యలు తీసుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందన్నారు.
ఇప్పుడు కరీంనగర్ మున్సిపాలిటీ నుంచి ఆనాటి గౌరవ మంత్రి దివంగత నేత సత్యనారాయణరావు గారు పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్గా చేయడము, కార్పొరేషన్గా చేసిన తర్వాత అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకున్నాం. ఈరోజు కరీంనగర్కు ఏదైనా కార్యక్రమం జరిగినా అది congress హయాంలో మాత్రమే జరిగిందని చెప్పడానికి గర్వంగా ఉంది. ప్రతి కార్యక్రమం కరీంనగర్లో ఏమి జరిగినా అది congress హయాంలో మాత్రమే జరిగింది. ఇటీవల 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే కూడా ప్రారంభానికి పరిమితమైన మానేరు రివర్ ఫ్రంట్ కావచ్చు, అవినీతిలో కుంగుకపోయినటువంటి తీగల వంతెన కావచ్చు, మెయిన్ రోడ్స్కే పరిమితమైన స్మార్ట్ సిటీ రోడ్లు కావచ్చు, అవినీతిమయమైనటువంటి పరిపాలన, అటు శాసనసభ్యుడు ఆయన పార్టీ కార్పొరేటర్లు కేంద్ర నిధులైనప్పటికీ అవినీతి జరిగిందని ఆరోపణ చేయడం తప్ప ఎక్కడ చర్యలు తీసుకున్నటువంటి పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర మంత్రి అటువంటి అవినీతి మేయర్నే తీసుకొచ్చి పార్టీలో కలుపుకొని ఆయన మార్గదర్శకత్వంలో నడుస్తున్నామని చెప్పేటువంటి విధానాలు చూస్తే కరీంనగర్ ఏ విధంగా అవినీతిమయంగా మారిపోయిందో గమనిస్తా ఉన్నాం. సాక్షాత్తు ప్రజాసేవలో ఉండాల్సినటువంటి కార్పొరేటర్లు జైల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితిని మనం ఈ సందర్భంగా నేను కానీ గౌరవ పార్లమెంట్ సభ్యుడు కూడా అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాడు. కరీంనగర్కి వచ్చినప్పుడు కరీంనగర్ మున్సిపాలిటీ నుంచి ఆనాటి గౌరవ మంత్రి దివంగత నేత సత్యనారాయణరావు గారు పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని కార్పొరేషన్గా చేయడము, కార్పొరేషన్.